అందరికీ hi, this is Shiva Busa from Tiger rule YouTube channel. నేను ఈరోజు వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఒకసారి ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు నాగూర్ షఫీ, వాళ్ళ నాన్నగారి పేరు సైదు మస్తాన్ వలి, వాళ్ళ ఊరు అనుపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. ఈ ఫోటోలో ఉన్న బాబు కనిపించట్లేదు. From thirteenth October two thousand twenty five అంటే టూ డేస్ మండే నుంచి కనిపించట్లేదు. ఈ రోజు నేను ఈ వీడియో షూట్ చేస్తున్న date fifteenth October two thousand twenty five, time వచ్చేసరికి ఎయిట్ పిఎం. బట్ ఈ బాబు టూ డేస్ ముందు సోమవారం మిస్సింగ్ అయ్యాడు. బట్ ఈ రోజు వరకు కూడా దొరకలేదు బాబు. బట్ ఈ బాబు కనపడట్లేదని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు నర్సాపేట పోలీస్ స్టేషన్ లో మరియు పిడుగురాళ్ళ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అయితే రేజ్ చేయడం జరిగింది. ఈ బాబు కృష్ణ చైతన్య జూనియర్ కాలేజ్ నర్సాపేటలో చదువుతున్నాడు. దసరా సెలవులు కంప్లీట్ చేసుకొని అంటే Monday thirteenth October two thousand twenty five రోజు అక్కడ వాళ్ళ ఊరు నుంచి అనుపాలెం నుంచి వాళ్ళు నర్సాపేట వెళ్ళాడు. నర్సాపేట వెళ్ళినప్పటి నుంచి ఎటువంటి కాంటాక్ట్ లేదు, అతను మిస్ అయ్యాడు. ఇప్పటి వరకు కూడా బాబు గురించి ఎటువంటి ఆచూకీ దొరకలేదు. సో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి గురించి మీకు ఎవరికైనా తెలిస్తే ఈ కింద ఇచ్చిన నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. బాబు ఎక్కడున్నా సరే చాలా జాగ్రత్తగా ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈ వీడియో ఎందుకు నేను షూట్ చేస్తున్నాను అంటే, వాట్సాప్లో ఫోటో పెట్టి మనం సర్క్యులేట్ చేయొచ్చు కదా అంటే, ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ఎవరి ఫోటో అయినా పెట్టి మార్ఫింగ్ చేసి ఇది నిజమా అబద్ధమా అని చెప్పి డైనమోలో ఉన్నారు. బట్ మన యూట్యూబ్ ఛానల్ నుంచి నేను క్లియర్గా డీటెయిల్స్ అన్ని తెలుసుకున్న తర్వాత ఈ వీడియో షూట్ చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి బాబు ఒకసారి మళ్ళీ చూడండి. ఎవరికైనా అనుమానాస్పదంగా తెలిసినా, ఒకవేళ ఈ బాబు గురించి ఏమైనా డీటెయిల్స్ కనుక మీకు తెలిసి ఉంటే ఈ ఫోటోలో ఉన్న నెంబర్స్కి మీరు ఇమీడియట్లీగా కాంటాక్ట్ అయ్యి బాబు చాలా జాగ్రత్తగా ఇంటికి జాగ్రత్తగా ఇంటికి రావడానికి మీ వంతు సహాయం చేయండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ కాటన వాళ్ళ దగ్గర మొబైల్ పర్మిషన్ లేదు, అందువల్ల అతను ట్రేస్ చేయడం చాలా కష్టమైంది. దయచేసి ఈ వీడియోని పల్నాడు డిస్టిక్ మరియు విజయవాడ, కృష్ణా, గుంటూరు డిస్టిక్లో వాళ్ళకి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. ఈ బాబు ఆచూకీ తెలిసి బాబు చాలా జాగ్రత్తగా ఇంటికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ బాబు గురించి ఏదైనా అప్డేట్ కనుక వస్తే నేను మళ్ళీ మీకు వీడియో షూట్ చేసి మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. దయచేసి ఇట్లాంటి వీడియోస్ ఏమైనా ఉంటే లైక్ చేయండి, దానివల్ల వీడియో అనేది వైరల్ అవుతుంది, అంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మంది రీచ్ అవడం వల్ల బాబు జాగ్రత్తగా ఇంటికి రావడానికి ఒక చిన్న ఒక హెల్ప్ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ then ఈ మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.